అందరికీ నమస్కారం అండి. మా నాన్నగారు కాలం చేసి ఇవాల్టికి తొమ్మిదవ రోజు. రేపు దశావహం. ఆ తర్వాత పెద్ద కర్మ కోసం అన్నీ అమర్చుకుంటున్నాం. భారమైన మనసుతో అయినా అన్ని ఏర్పాట్లు యథావిధిగా చేసుకుపోతున్నాం. మా అమ్మ పోయిన దగ్గర నుంచి నాన్నగారిలో ఒక రకమైన వైరాగ్యం మొదలయ్యింది. గత ముప్పై ఏళ్లుగా తనకంటూ ఏమైనా కొనుక్కోవటం నేను చూడలేదు. ఆయన అవసరాలు చూసుకుని మేము ఏదిస్తే అంతటితో తృప్తి పడటం అలవర్చుకున్నారు. కష్టపడి సంపాదించుకున్నది కూడా మా కోసమే కానీ తనకంటూ ఏమీ మిగుల్చుకోలేదాయన. అంతా సద్దుమణిగాక వచ్చిన దగ్గర బంధువులు ఎవరి దారిన వారు వెళ్ళిపోయాక నా కుటుంబంతో పాటు కార్తీక్ కుటుంబం, స్వాతి కుటుంబం మిగులుతుంది. అప్పుడొస్తుంది అసలు సమస్య. మా తల్లిదండ్రులకు నేను, మా తమ్ముడు కార్తీక్, చెల్లి స్వాతి ముగ్గురం సంతానం. నాన్నగారు ఎంతో ఆస్తి కూడబెట్టకపోయినా మా ముగ్గుర్ని ఏ లోటు లేకుండా పెంచారు, చదివించారు, ఘనంగానే పెళ్లిళ్లు చేశారు. కానీ మా ఇద్దరు అన్నదమ్ముల అదృష్టమో లేక మా చెల్లి దురదృష్టమో తెలియదు, నేను ఇంజనీరింగ్లో మాస్టర్స్ చేసి ముంబైలో ఉద్యోగం చేస్తూ బాగానే సంపాదించుకున్నాను. దేవుడి దయవల్ల ముంబై లాంటి నగరంలో నాది అంటూ ఒక పెద్ద ఫ్లాట్ కొనుక్కోగలిగాను. నా తమ్ముడు అమెరికా వెళ్ళి అక్కడే సెటిల్ అయిపోయాడు. తను కూడా బాగానే సంపాదించుకుంటున్నాడు. కానీ మా చెల్లి భర్త మాత్రం అంత చదువుకున్నవాడైనా సరైన ఉద్యోగం చేపట్టలేకపోయాడు. ఏ ఉద్యోగంలోనూ సరిగ్గా స్థిరపడలేక అలా ఉద్యోగాలు మారుస్తూ సరైన సంపాదన లేక అవస్థపడుతున్నారు. నాకు ఇద్దరు కొడుకులు. ఇద్దరికీ మంచి చదువులు చెప్పించాలని నేను కూడా మా తండ్రి గారి లాగానే చాలా ఆశపడ్డాను. కానీ మా పెద్దవాడు చదువులో ఏమాత్రం ఉత్సాహం చూపించలేదు. కొంత జ్ఞానం వచ్చిన దగ్గర నుంచి తాను సొంతంగా కంపెనీ పెట్టుకుంటాను అంటూ మొండి పట్టు పట్టాడు. ఎలాగో అతి కష్టం మీద గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాడు. సొంతంగా ఒక అడ్వర్టైజింగ్ కంపెనీ పెట్టడానికి చాలా వరకు పెట్టుబడి పెట్టవలసొచ్చింది. నాకు ఇందులో ఏమాత్రం నమ్మకం లేకపోయినా మా వాడి పోరు, మా ఆవిడ పోరు భరించలేక లొంగిపోయాను. ఇక రెండోవాడు ఎలాగో వాళ్ళ అన్నయ్యతో మా బాధ చూసి ఎంత అర్థం చేసుకున్నాడో కానీ చెప్పిన మాట విని ఇంజనీరింగ్ చేసి మంచి ఉద్యోగంలో చేరాడు. ఇంకా పర్వాలేదు అని నేను కుదుటపడి పట్టుమని ఇంకా పూర్తిగా రెండేళ్లు అవ్వలేదు. నాకు ఈ ఉద్యోగంలో అస్సలు తృప్తిగా లేదు. మీరు సాయం చేస్తే నేను పై చదువులకి ఆస్ట్రేలియా వెళ్తాను అంటూ గొడవ పెట్టడం మొదలుపెట్టాడు. ముంబై లాంటి నగరంలో ఎంత సంపాదించినా దానికి తగ్గ ఖర్చులు అలాగే ఉంటాయి. మా రెండోవాడు ఉద్యోగంలో చేరటం, నేను ఉద్యోగ విరమణ చేయటం ఏడాది తేడాలో జరిగింది. పెద్దవాడు మాట వినకపోయినా కనీసం చిన్నవాడు బుద్ధిగా చదువుకుని సెటిల్ అయ్యాడు కదా అని సంతోషిస్తున్న సమయంలో వీడు ఈ కొత్త బెడద తెచ్చిపెట్టడంగానే మళ్ళీ మా కథ మొదటికొచ్చిందా అనుకున్నాను.
పిల్లల చిన్నప్పటి నుంచి వాళ్ల తీరు తెన్ను, వాళ్ల ఖర్చులు చూసి మా నాన్నగారు గోల పెట్టేవారు. ఒరే, పిల్లలకి డబ్బు విలువ తెలిసేటట్టు పెంచరా, వాళ్ళు అడిగిన ప్రతీదీ కొనిస్తూ ఉంటే డబ్బు సంపాదించటం ఎంత కష్టమో వాళ్ళకి తెలియదు. ఏ కష్టం వచ్చినా వెనక అమ్మా నాన్న ఉన్నారన్న ధైర్యం పిల్లలకి ఉండాలి. కానీ డబ్బును మంచినీళ్లలా ఖర్చు పెడుతూ వెనక నాన్న ఉన్నారుగా అన్న ధీమా మంచిది కాదురా, పిల్లలకి ఖర్చులు అదుపులో పెట్టడం నేర్పురా అని శత పోరేవారు. మా నాన్నగారు చెప్పేది నాకు అర్థమయ్యేది. కానీ మా పిల్లలకి మాత్రం ఆ సలహా బోధించలేకపోయాను. నేను నా భార్య నేను కొంత ప్రయత్నమైనా చేశాను. కానీ నా భార్యకి మాత్రం మా నాన్నగారి మాటలు చాదస్తంగా, పిల్లలు తెలివైన వారుగా కనిపించారు. పోనీ అదేదో అమెరికా వెళతానన్నా కార్తిక్ స్పాన్సర్ చేస్తాడు కాబట్టి కొంత తక్కువ ఖర్చులో అయిపోయేది. కానీ మా వాడు మా సలహా వింటేనా? తను రెండేళ్లు సంపాదించినది, నేను కొంత వెనక వేసినది, కొంత లోన్ తీసుకున్నా కూడా కావలసినంత సొమ్ము కూడటం లేదు. ఇక మిగిలింది మా నాన్నగారు. ఇప్పటికే ఆయన నా పెద్ద కొడుకు కంపెనీ కోసం చాలానే సాయం చేశారు. మళ్లీ ఇంత త్వరలో రెండో వాడి కోసం డబ్బు సాయం చేయమని అడగడానికి నాకు నోరు రావటం లేదు. ఇదంతా ఇలా ఉండగా అటు మా చెల్లి స్వాతి పరిస్థితి అస్సలు ఏమీ బాగాలేదు. అన్నీ చూసుకునే స్వాతి పెళ్లి చేశాం. కానీ తన భర్త ఎంత వయసొచ్చి పిల్లలిద్దరూ పెద్దవాళ్లైనా ఒక ఉద్యోగంలో స్థిరపడలేకపోయారు. లాభం లేదని స్వాతి తన చదువుకి తగ్గ ఉద్యోగంలో చేరి ఎలాగో సంసారం లాక్కొస్తోంది. మధ్య మధ్య వాళ్ల పిల్లల చదువులకి అవసరం వచ్చినప్పుడల్లా నాన్నగారు వారికి ఆర్థిక సాయం చేస్తూ ఉన్నారు. స్వాతికి వచ్చే నెల నెల జీతం తప్పితే మా బావకి ఖచ్చితమైన సంపాదన ఏమీ లేదు. అతి కష్టం మీద ఎడ్యుకేషన్ లోన్ పెట్టుకుని పెద్ద కొడుక్కి పెద్ద చదువు చెప్పించగలిగింది స్వాతి. అతను చేతికంది వచ్చి వాళ్ళ అమ్మా నాన్నలకి సాయంగా నిలిచాడు. ఇంటి ఖర్చుల్లో సాయం చేస్తూ తన లోన్ ఇన్స్టాల్మెంట్స్ తీర్చుకుంటూ కష్టపడుతున్నాడు. ఇంకా స్వాతి రెండో కొడుకు చదువుకున్నాడు. మితిమీరిన పనులు, పరిస్థితుల వల్ల, మానసిక ఒత్తిడి వల్ల స్వాతి ఆరోగ్యం బాగా దెబ్బతింది. తరచూ అనారోగ్యం వల్ల చేతిలో ఉన్న ఉద్యోగం రాజీనామా ఇచ్చేస్తే మొత్తం కుటుంబ భారం పెద్ద కొడుకుపై పడుతుందని అలాగే ఇల్లు ఉద్యోగం లాక్కొస్తోంది. కానీ రాను రాను తరచూ సెలవులు పెట్టడం వల్ల ఉద్యోగం మానక తప్పింది కాదు. తల్లి పరిస్థితి అర్థం చేసుకున్న పెద్ద కొడుకు, నేనున్నాను కదమ్మా, నువ్వింకా కష్టపడలేకపోతున్నావు, ఉద్యోగం మానేసి మంచి పని చేశావు, ఏం భయం లేదు, ఒక రెండేళ్లు కళ్ళు మూసుకుంటే తమ్ముడు కూడా చేతికి అందొస్తాడు, పర్వాలేదు అంటూ ధైర్యం చెప్పాడు. స్వాతి కుటుంబ విషయాలు ఎప్పటికప్పుడు నాకు తెలుస్తూనే ఉన్నాయి. అన్నగా నేను ఎంతో కొంత సాయం చేశాను. ఈ మధ్యే మా అబ్బాయిలు పెడుతున్న బెడద వల్ల నేను ఏమీ సాయం చేయలేకపోతున్నాను స్వాతి కుటుంబానికి. కార్తిక్ కూడా వీలైనప్పుడల్లా సాయం చేస్తూనే ఉన్నాడు. ఎంత అయినా కూడా స్వాతి నాన్నగారిని తప్ప మా అన్నదమ్ముల్ని ఎప్పుడూ డబ్బు సాయం అడగలేదు, అది కూడా తప్పనిసరి పరిస్థితుల్లో. ఇకపోతే మా రెండో కొడుకుని ఆస్ట్రేలియా పంపటానికి సరిపడే సొమ్ము ఎలా సమకూర్చుకోవాలా అని ఆలోచిస్తున్నాం. నాన్నగారిని సాయం చేయమని అడగడానికి నాకు మోహం చెల్లటం లేదు. ఆయన బ్యాంక్లో ఎంత ఉందో మాకు తెలుసు. అదంతా కలిపితే సరిగ్గా సరిపోతుంది. కానీ అలా అంతా ఊడ్చి ఇవ్వమని అడగటం న్యాయం కాదని నాకు నా భార్యకి తెలుసు. ఇప్పటికే ఆయన సేవింగ్స్లో పెద్ద మొత్తం మాపైనే ఖర్చు పెట్టారు. నిజానికి ఆయన సొమ్ముపై మా ముగ్గురికి హక్కున్నది. కార్తిక్కి నాన్నగారి సొమ్ము అవసరం లేదు. మా అమ్మ మా అమ్మ ముందే కాలం చేయటం వల్ల మా నాన్నగారు తన ఉద్యోగ విరమణ తర్వాత మా దగ్గరే ఉండిపోయారు. మధ్యలో నెల రెండు నెలలు నెలల కోసం కార్తిక్ దగ్గరకు, స్వాతి దగ్గరకు వెళ్ళొచ్చేవారు. అందువల్ల మాకు పెద్ద అవసరం వచ్చినప్పుడు స్వతంత్రంగా ఆయన్ని సాయం అడగటం, ఆయన వీలైనంత వరకు కాదనకుండా సాయం చేస్తూనే ఉన్నారు. గత రెండు నెలలుగా నాన్నగారికి ఆరోగ్యం క్షీణిస్తున్నది. ఎక్కువ సమయం మంచంపై పడుకునే గడుపుతున్నారు. ఈ విషయం తెలిసి ఒకరోజు స్వాతి నాలుగు రోజులు నాన్నగారి దగ్గర ఉండాలని ఉంది, రమ్మంటావా అని అడిగింది. దాందే ఉంది స్వాతి, తప్పకుండా రా అని తనతో చెప్పాక మాకు మరో ఆలోచన వచ్చింది. స్వాతి బాగా ఇబ్బందుల్లో ఉంది. వచ్చి ఉన్న నాలుగు రోజుల్లోనే నాన్నగారిని తన సేవింగ్స్లో కొంత భాగం రాసివ్వమంటే కాదనటానికి నాన్నగారి దగ్గర ఏ కారణం లేదు. కానీ ఉన్నది కాస్త స్వాతికి రాసిచ్చేస్తే నా కొడుకుని విదేశాలకు ఎలా పంపటం అని నాకు మా ఆవిడకి బెంగ మొదలయ్యింది. స్వాతి వచ్చి తన పేరున ఏమీ రాయించుకోక మునిపే మన మామగారికి ఉన్న విషయం వివరంగా చెప్పి వెంటనే సాయం చేయమని అడగండి, మీకు మొహమాటంగా ఉంటే చెప్పండి, నేను మాట్లాడతా అంటూ మా ఆవిడ పోరు మొదలుపెట్టింది. స్వార్థంతో కూడిన పని అని తెలిసిన ఆ సమయంలో నాకు మా ఆవిడ ఆలోచన సమంజసంగా అనిపించింది. ఏమంటే ఇంత బతుకు బతికి వేరే బంధువుల దగ్గర కానీ మిత్రుల దగ్గర కానీ ఇంత పెద్ద సొమ్ము అప్పుగానైనా అడగడానికి నాకు అహం అడ్డు వస్తోంది. ఆ రోజు నాన్నగారి దగ్గర కూర్చుని మెల్లగా నేను విషయం వివరించాను. మీకంటూ వేరే ఖర్చులు ఏమీ లేవు కదా, ఆ పాటి రోజువారీ ఖర్చులు కానీ మీ ఆరోగ్యం చూసుకోవటానికి మేమున్నాం కదా, రెండోవాడు ఆస్ట్రేలియా వెళ్ళడానికి మీరే సాయం చెయ్యాలి అంటూ అనుకున్నట్లుగానే నాన్నగారు, అదేమిట్రా ఉన్నదంతా మీకు రాసిచ్చేస్తే రేపు స్వాతికి కార్తిక్కి ఏం జవాబు చెప్తాను అని, స్వాతికి అవసరమైనప్పుడల్లా మీరు సాయం చేశారు కదా, ప్రస్తుతం తనకి పెద్ద అవసరాలు తీరాయి. స్వాతి పెద్ద కొడుకు చేతికి అందొచ్చాడు. ఇంకా రెండేళ్లు పోతే చిన్నవాడు కూడా అందుకుంటాడు. వారి కుటుంబం దేవుడి దయ వల్ల మంచి దారినే పడింది. కార్తిక్ చక్కగా సంపాదించుకుంటున్నాడు. తను మీ దగ్గర ఏదో ఆశిస్తాడు అనుకోను. ఇన్నేళ్ల నుంచి మీరు మా దగ్గరున్నారు. మీకున్న దాంట్లో ఎక్కువ భాగం మాకు పెడితే స్వాతి గాని కార్తిక్ గాని అభ్యంతరం చెప్తారు అనుకోను. మామగారు, ప్రస్తుతం మాకు అవసరం కదా, మీరు సాయం చేయకపోతే మేము ఎవరిని అడుగుతాం చెప్పండి అంటూ మా ఆవిడ ఒత్తిడి చేసింది.
ఇలా రెండు మూడు సార్లు చెప్పగా చెప్పగా నాన్నగారు కొంత తన పేరున అట్టే పెట్టుకుని మిగతాది అయిష్టంగానే మాకు రాసిచ్చేశారు. అనుకున్నట్లుగానే స్వాతి వచ్చి నాలుగు రోజులు ఉండి వెళ్ళింది. ఉన్న నాలుగు రోజులు నాన్నగారి దగ్గరే ఎక్కువసేపు గడిపింది. ఈ మధ్యలో డబ్బు ప్రస్తావన ఏదీ రాలేదు. ఒకవేళ తను అలాంటి ప్రస్తావన తెస్తే ఏం చెప్పాలా అని ఆందోళన పడ్డాను. కానీ అలాంటి అవసరం రానందుకు తేలిగ్గా ఊపిరి పీల్చాను. తిరిగి వెళ్ళిన కొన్నాళ్లకి స్వాతి మళ్లీ ఫోన్ చేసి, అన్నయ్య, నాన్నగారు ఒంటరిగా ఫీల్ అవుతున్నారు అనిపిస్తోంది. నాకు పిల్లలు పెద్దవాళ్లయ్యారు. కొన్నాళ్లొచ్చి నాన్నగారి దగ్గర ఉంటే బాగుంటుంది అంటే చెప్పు, నేనొచ్చి ఉంటాను అంది. నాకు మళ్ళీ అదే భయం, అదే ఆలోచన. ఇన్నేళ్లు నాన్నగారు మా దగ్గరే ఉన్నారు. ఇప్పుడు ఆయన ఒంటరితనం పోగొట్టడానికి స్వాతి వస్తానంటే నాకు ఏదో అనుమానం, ఏదో సందేహం. ఆఖరి రోజుల్లో దగ్గరుండి సేవలు చేసి ఉన్న ఆస్తి సొమ్ము తన పేరున రాయించుకున్న వారిని చూశాం. ఒకవేళ స్వాతికి కూడా అలాంటి ఆలోచన ఏమైనా ఉంటే అన్న సందేహం నన్ను పీడిస్తోంది. ఏమో, నాలోని స్వార్థం ఎదుటివారి గురించి కూడా సమంగా ఆలోచించనివ్వటం లేదు. అందువల్ల స్వాతి ఇక్కడికి వచ్చి ఉండటాన్ని నేను ప్రోత్సహించలేకపోయాను. ఎలాగైతేనే నా రెండో కొడుకు విదేశాలకు వెళ్ళటం, అక్కడ స్థిరపడటం అయ్యింది. గత నెల నుంచి నాన్నగారు మెల్లగా క్షీణిస్తూ ఆఖరికి ఒకరోజు ఉదయం లేచి మేము చూసేసరికి ఆయనలో చలనం లేదు. పాపం, పోయే ముందు ఏం బాధపడ్డారో కూడా తెలియలేదు. నిద్రలోనే ప్రశాంతంగా ప్రాణం విడిచారో లేక ఏమైనా బాధపడ్డారో మాకు మాత్రం ఏమీ తెలియలేదు. వెంటనే కావలసిన వారందరికీ కబురు చేయటం, వారు రావటం జరిగింది. కబురు తెలిసిన మర్నాడే స్వాతి కుటుంబం వచ్చింది. నాలుగవ రోజుకి కార్తీక్ కూడా భార్యతో పాటు వచ్చాడు. భారమైన మనసుతో పెద్ద కర్మ కూడా జరిపించాం. ఎంతో ఆస్తి చేసుకోకపోయినా తాను సంపాదించింది అంతా తన సంతానం కోసమే ఖర్చు పెట్టి చాలా సామాన్యమైన జీవితం గడిపారు నాన్నగారు. మా అమ్మ పోయిన దగ్గర నుంచి ఆయనలోని కోరికలు కూడా చనిపోయాయా అన్నట్టు ఆయన అవసరాలు కూడా చాలా తక్కువగానే ఉండేవి. పెద్ద కర్మ అయిపోయాక కార్తీక్ తిరిగి వెళ్ళిపోయాడు. నాన్న తన పేరున ఏమైనా ఉంచారా అని కార్తీక్ ఏమీ అడగలేదు. స్వాతి పిల్లలు కూడా వెళ్ళిపోయారు. నేను భయపడినట్టు కార్తీక్ గాని స్వాతి గాని నాన్నగారి సేవింగ్స్ విషయం ఎత్తనందుకు నా మనసు కొంత స్థిమితపడింది. అందరూ వెళ్ళిపోయాక నాన్నగారి గది, ఆయన సామాను సర్దటం మొదలుపెట్టాను. ఆయన మంచం పక్క సర్దుతూ ఉంటే తలగడ కింద ఒక కవర్ దొరికింది. ఏమై ఉంటుందా అని చూస్తే అందులో నుంచి స్వాతి నాన్నగారిని ఉద్దేశించి రాసిన ఉత్తరం బయటపడింది. అప్రయత్నంగా చదవటం మొదలుపెట్టాను. గత కొన్ని నెలలుగా అన్నయ్య ఏదో అనుమానాలతో, సందేహాలతో ఆందోళన పడుతున్నాడని నాకు అనిపిస్తోంది. నా అంచనా తప్పు కావచ్చు. నేను ఎన్నిసార్లు వచ్చి తనతో మాట్లాడదాం అనుకున్నా నాకు అవకాశం కలగలేదు. అందువల్లే నేను ఈ ఉత్తరం వదిలి వెళుతున్నాను. ఎందుకైనా మంచిదని ఈ ఉత్తరం ద్వారా మీ సొమ్ముపై నేను నా పిల్లలు సర్వ హక్కులు వదులుకుంటున్నాం. దేవుడి దయవల్ల ఎప్పటికప్పుడు మీ సాయం వల్ల నా పిల్లలు ఒక దారికొచ్చారు.
ఇక నాకు ఎలాంటి బెంగా లేదు. మీ జీవితంలో ఎక్కువ భాగం మీరు అన్నయ్య దగ్గరే గడిపారు కాబట్టి మీ మిగతా స్వార్జితం మీరు అన్నయ్యకిచ్చినా నాకు ఏమీ అభ్యంతరం లేదు. ఇక మీ దగ్గర నుంచి నేను కానీ నా పిల్లలు కూడా ఏమీ ఆశించటం లేదు. నేను నా పిల్లలు కూడా కింద మా సంతకాలు పెట్టాం. ఇది స్వాతి ఉత్తరం సారాంశం. అందరికంటే చిన్నదైనా పెద్ద మనసుతో వ్యవహరించింది. నేను ఎంత తప్పుగా అంచనా వేశాను. మంచి మనసుతో నాన్నగారితో ఆఖరి రోజుల్లో కొంతకాలం గడపడానికి వస్తానంటే హర్షించలేకపోయాను. తన మనసులో ఎంత బాధపడిందో కానీ నా భయం బాగా అర్థం చేసుకుంది. స్వాతి ఉత్తరం నాకు కనువిప్పైతే ఈ కథకి ఒక కొసమెరుపు అయ్యిందా? కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.